నా పరిచయం ఎలాంటిదంటే సాదా సీదాగా ఉండేవాడిని నేను ఇక్కడ, మీ అందరికీ తెలుసు. సాదా సీదాగా ఉండి యూట్యూబ్లో అన్ని వీడియోలు చూసుకుంటూ ఆ వీడియోలు నేను డౌన్లోడ్ చేసుకుంటూ వినేవాడిని, వాట్సాప్ స్టేటస్లు పెట్టుకునేవాడిని. అవి ఎవరు పెడతారో, ఎవరు కట్ చేస్తున్నారో, అసలు ఏంటి ఇవన్నీ ఆలోచనలు వచ్చాయి. అలాంటిది ఈ రోజున ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి దాంట్లో ఒక లక్ష ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ తెచ్చామంటే దానికి కారణం దేవాతి దేవుడు, తర్వాత జేమ్స్ అనే సపోర్ట్ నాకు. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరైనా అయితే పాస్టర్స్ అడుగుతారండి, షేర్స్ అడుగుతారు, దీంట్లోంచి వచ్చే అన్నీ అడుగుతుంటారు. కానీ అన్నయ్య అలా కాదు. అన్నయ్య వాక్యాలు పెట్టుకుని బ్రతికేవారు ఇంచుమించు ఒక నలభై యాభై యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. అందులో ఉన్నది నాదొక ఛానల్. నిజంగా సాదాసీదాగా తిరిగి నాకు నా ఫ్రెండ్ రాజ్ కుమార్ ద్వారా ఇది వాడు పెట్టాడు యూట్యూబ్ ఛానల్, తర్వాత నాకు పెట్టించాడు. నాకు అసలు ఇందులో ఒక రూపాయి వస్తుందన్న విషయం కూడా నాకు తెలియదు, సాదాగా అసలు ఏం తెలియదు నాకు. ఆఫ్టర్ టెన్త్ పాస్ మాత్రమే నేను. అలాంటిది ఈ రోజున ఈ స్థితిలోకి దేవుడు నిజంగా దేవుడికి నాకు ఇచ్చిన తలంపుని దేవుని కోసం మాత్రమే ఉపయోగించానండి నేను. నా సొంతంగా ఏది ఉపయోగించాల. ఇంకా చిల్లర చిల్లరగా తిరిగి చిల్లర వీడియోస్ తీసేవాడిని అప్పుడు నిజంగా అనిపించింది నా వల్ల నలుగురు పాడైపోతున్నారని. అది ఇంకా దారి కట్టేసి ఓన్లీ వీడియోస్ అన్ని వీడియోస్ పెట్టుకుంటూ దాని ద్వారా నాకు దాని నుంచి వచ్చే ఆదాయం దేవుని దయ వల్ల, అన్ని దయ వల్ల ఆదాయంతో నేను నిజంగా కుటుంబాన్ని పోషించగలుగుతున్నానండి ధైర్యంగా. నేను చిన్న చిన్న పని చేసుకుంటూ ఆ ఆదాయంతో నిజంగా ఈ స్థితిలోకి నిజంగా నిలబెట్టాడు దేవుడు. నిజంగా ఎంత ధన్యత అంటే, ఉదాహరణకి నన్ను తీసుకోండి, నిజంగా మీరు ఎక్కడున్నామో స్థితి, ఏ స్థితిలోకి దేవుడు నిలబెట్టాడు. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి వచ్చేస్తుంది, ఏంటో వచ్చేస్తుంది అనుకుంటారు అందరూ. కానీ నాకు నీ కష్టం, ఎవరైనా అంతే అండి, కష్టపడితేనే జీతం వస్తుంది, ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు నేను పనికి వెళ్తున్నాను సిమెంట్ పనికి, నేను కష్టపడితే ఎనిమిది వందలు ఇస్తారు. అలాగే నేను కష్టపడితేనే అక్కడి నుంచి యూట్యూబ్ నుంచి రావాలన్నా, ఇన్స్టా నుంచి రావాలన్నా, ఎక్కడి నుంచి రావాలన్నా కష్టపడితేనే వస్తుంది. ఓకే, అలాగే ఈ మీటింగ్ నిమిత్తం ఏంటంటే, ఈ మీటింగ్ పెట్టిస్తున్నప్పుడు చాలామంది అన్నారు ఎందుకు అంత అనవసరం అంత డబ్బులు. నిజంగా చెప్తున్నానండి, ఈ మీటింగ్కి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఈ క్రౌడ్, అసలు ఎంత క్రౌడ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. నిజంగా ఒక ముప్పై నలభైలో అయిపోతుంది అనుకున్నది ఒక ఫిఫ్టీ దాటేసిందండి నిజంగా. కానీ నాకు అసలు భయం లేదు నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఎన్నో దేవుని దయ వల్ల జరిగించారు, జరుగుతున్నాయి కూడా. ఎందుకంటే ఈ కార్యక్రమం మంద కాదండి, మనం అనుకుంటే అవదండి ఇది. నిజంగా దేవుడు అనుకోవాలి, దేవుడు జరిగించాలి ఈ కార్యక్రమం. నిజంగా నా పెళ్ళికి ఈ టైంకి కుమ్మ వర్షం వచ్చేసిందండి నిజంగా, అన్నీ మెసేజ్ చెప్పే టైంకి నిజంగా చాలా బాధ వేసింది. కానీ ఇంకేం చెప్తాం, చేయలేం. ఇంకా ఆ రోజు నుంచి నెక్స్ట్ ఇయర్, మొన్న లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాం, మళ్ళీ ఇయర్ పెట్టుకుంటున్నాం. ఇంకా అలాగే ఏదో ఒక రోజు అలాగే పురస్కరించుకుని ఈ రోజుని సువార్త వ్యాప్తి చేయాలని ఒక ఉద్దేశం. మనం ఏదో దీనికోసం పేరు ప్రత్యక్షలో డబ్బు ఏం అవసరం లేదు కానండి, మనకి సువార్త వ్యాప్తికి వెళ్తుందని ఒక మాట చెప్తాను. ఎందుకంటే యూత్కి కానీ.